ప్రభు యేసుక్రీస్తు నామంలో అందరికీ శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. మార్కు సువార్త పదమూడు అధ్యాయం ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఒకటి వాక్య భాగంలో ఉన్న ఉపమానాన్ని ఈరోజు మనం ధ్యానం చేద్దాం. ఈ వాక్య భాగానికి ఉన్నటువంటి నేపథ్యం ఏంటంటే, పదమూడు అధ్యాయం మూడవ వచనంలో గనక మనం చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభు దేవాలయానికి ఎదురుగా ఉన్న ఒలీవల కొండ మీద కూర్చుని ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభు యొక్క శిష్యుల్లో అనేకులు పేతురు, యోహాను, యాకోబు, ఆంద్రేయ అనేటువంటి వారు యేసుక్రీస్తు ప్రభుని అడుగుతూ ఉన్నారు. ఏమని అడుగుతూ ఉన్నారంటే, ఇవన్నీ ఎప్పుడు జరుగుతాయి, ఇవన్నీ జరుగుతాయి అనే దాన్ని మేము ఎలా గుర్తించాలి అని యేసుక్రీస్తు ప్రభు అడుగుతూ ఉన్నప్పుడు ఈ యొక్క అధ్యాయంలో చాలా విషయాలను శిష్యులకి బోధించారు. ఆ విషయాలను బోధిస్తూ బోధిస్తూ ఈ యొక్క ఉపమానాన్ని చెప్పడం జరిగింది. ఈ యొక్క ఉపమానాన్ని గనక మనం చూసినట్లయితే, అంజూరపు చెట్టును చూచి ఒక ఉపమానము నేర్చుకొనుడి, దాని కొమ్మ ఇంకా లేతదై చిగురించినప్పుడు వసంతకాలము సమీపంగా ఉన్నదని మీరు మీకు తెలియను. ఆ ప్రకారమే మీరు ఈ సంగతులను జరుగుట చూచుచున్నప్పుడు ఆయన సమీపంలోనే ద్వారము దగ్గరనే ఉన్నాడని తెలుసుకొనుడి. యేసుక్రీస్తు ప్రభు శిష్యులకు అంజూరపు చెట్టును గురించి మాట్లాడుతూ ఉన్నాడు. ఏమని మాట్లాడుతూ ఉన్నాడంటే, వసంతకాలం వచ్చినప్పుడు అంజూరపు చెట్టు చిగురిస్తూ ఉంది, పూత పడతా ఉంటుంది. అది ఆ అంజూరపు చెట్టు పూత పట్టడాన్ని, చిగుర్చడాన్ని చూసిన ప్రతి ఒక్కరూ గుర్తిస్తారు. ఏమని గుర్తిస్తారు? ఇది వసంతకాలం అని ఎట్లాగా మీరు గుర్తిస్తారో ఆ పరిస్థితులు జరుగుతూ ఉన్నప్పుడు కూడా మీరు గుర్తించాలి. ఎలాంటి పరిస్థితులు, ఎలాంటి సంగతులు జరుగుతూ ఉన్నప్పుడు వీరందరూ గుర్తించాలి అని మనం ఆలోచన చేస్తే, ఈ అధ్యాయం అంతటిని మనం ఆలోచన చేయాలి. ఈ అధ్యాయంలో మనం చూసినట్లయితే ఆరో వచనంలో గనక మనం చూసినట్లయితే, నా పేరిట అనేక మంది వచ్చి మిమ్మల్ని మోసపుచ్చుతారు, మోసం చేసేటువంటి వారు వస్తారు అని చెప్పారు. యుద్ధముల గురించిన సమాచారం మీరు వింటారు, యుద్ధ వాతావరణం ఉండడం మీరు చూస్తారు. ఇంకా జనము మీదకి జనం లేవటం జరుగుతుంది, రాజ్యాల మీదకి రాజ్యాలు రావటం జరుగుతుంది. అక్కడక్కడ భూకంపాలు, కరువులు, విపత్కరమైనటువంటి పరిస్థితులు జరుగుతూ ఉంటాయని యేసుక్రీస్తు ప్రభు బోధించారు. తొమ్మిదో వచనంలో గనక మనం చూసినట్లయితే హింసలు జరుగుతాయి, నా నామం పేరట మిమ్మల్ని బంధిస్తారు, రాజుల ఎదుటికి తీసుకెళ్తారు. అంటే యేసుక్రీస్తు ప్రభుని అంగీకరించిన కారణాన్ని బట్టి హింసలు జరుగుతాయి, విపరీతమైనటువంటి కార్యాలు జరుగుతాయి, శ్రమలు, శ్రమల కాలము విపరీతమైనటువంటి శ్రమలు జరుగుతాయి అని యేసుక్రీస్తు ప్రభు బోధిస్తూ ఉన్నాడు. అంటే ఇలాంటివన్నీ విపత్తులు కానీ, శ్రమలు కానీ, సమస్యలు కానీ, ప్రకృతి వైపరీత్యాలు కానీ ఇలాంటివన్నీ జరుగుతూ ఉన్నప్పుడు విశ్వాసులమైన మనమందరం గుర్తించాలి. ఏం గుర్తించాలి, దేన్ని గుర్తించాలి అని మనం ఆలోచన చేస్తే ఈ ఉపమానంలోనే ఆయన చెప్తా ఉన్నాడు, ఆయన సమీపముననే ద్వారము దగ్గరనే ఉన్నాడని తెలుసుకొనుడి. యేసుక్రీస్తు ప్రభు ఇలాంటి విపరీత విపరీతమైనటువంటి కార్యాలు జరుగుతూ ఉన్నప్పుడు ఈ వాక్యం వింటున్నటువంటి మనమందరం గుర్తించాల్సింది ఏంటంటే, ఆయన ద్వారం దగ్గరే ఉన్నాడు, ఆయన సమీపంగా ఉన్నాడు. అంటే ఆయన రాకడ జరిగేటప్పుడు ఆయన రాకడలో ఇలాంటి కార్యాలన్నీ జరుగుతాయని యేసుక్రీస్తు ప్రభు బోధిస్తూ ఉన్నాడు. అంటే ఈ వాక్యం వింటున్నటువంటి మనమందరం కూడా సిద్ధపడి ఉండాలి, ధైర్యంగా ఉండాలి. ప్రకృతి వైపరీత్యాలను బట్టి, శ్రమలను బట్టి, సమస్యలను బట్టి సమసిపోకూడదు. కానీ వాటన్నిటిని బట్టి మనం గుర్తించాల్సింది ఏంటంటే ప్రభు సమీపంగానే ఉన్నాడు, అతి త్వరలోనే ఆయన మేఘారూఢుడై వస్తూ ఉన్నాడు అని మనం అందరం గుర్తించి జాగ్రత్తగా భక్తిని చేయాలి అని ఈ యొక్క ఉపమానం నుంచి మనం నేర్చుకుంటా ఉన్నాం. ఆయన ఇంకా చెప్తా ఉన్నాడు, ఆకాశము భూమి గతించును కానీ నా నోటి మాటలు గతించవు అని ఆయన చెప్తా ఉన్నాడు. కాబట్టి ఇవి ఖచ్చితంగా జరుగుతాయి. ఆయన యేసుక్రీస్తు ప్రభు అతి త్వరలోనే రాబోతూ ఉన్నారు. కాబట్టి మనమందరము ధైర్యంగా పరిస్థితుల వైపుకి చూడకుండా పరిస్థితులకి అతీతుడైన దేవుని వైపు మన దృష్టిని కేంద్రీకరించి మన భక్తిని, భక్తి జీవితాన్ని కొనసాగించుకుందాం. దేవుడు అటువంటి కృప మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రభా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం. ఈ యొక్క ఉపమానం నుంచి మాతో మీరు మాట్లాడుతూ ఉన్నారు. అంజూరపు చెట్టు చిగిరించి ఫలించడాన్ని బట్టి ఎలాగో గుర్తిస్తామో ఆయా ఈ పరిస్థితులన్నిటినీ చూస్తూ ఉన్నప్పుడు మీరు అతి సమీపంలో ఉన్నారని మేము గుర్తించడానికి మా అందరికీ కృప అనుగ్రహించండి. మమ్మల్ని అందరినీ మీరు బలపరచండి, ధైర్యపరచండి. విపత్కరమైనటువంటి ఈ కాలంలో మమ్మల్ని ముందుకు నడిపించమని యేసుక్రీస్తు నామంలో వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. ఆమేన్.